మిత్రులారా నమస్తే, welcome back to me Chittaluri three line poetry, మూడు పాదాల కవిత్వం. In the course of Chittaluri Talk ఈరోజు మీకు మరో పోయం వినిపిస్తున్నాను. చెదరని ధైర్యం గాలివానలోను లాంతరది. I repeat, చెదరని ధైర్యం గాలివానలోను లాంతరది. బహుశా ఇప్పటి తరానికి లాంతర తెలియకపోవచ్చు, కానీ ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం మరి కరెంటు అంతగా లేని రోజుల్లో లాంతరు వెలుగునిచ్చేది. ప్రతి ఇంట్లో ఒక లాంతరు ఉండేది. నిజానికి ఆ రోజుల్లో లాంతరు ఉండటం కూడా ఒక రకమైన జీవన స్థాయిని చూపించేది. మరి ఆ లాంతరు వెలుగులో చదువుకున్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ లాంతరుతో పెనవేసుకున్నటువంటి జ్ఞాపకాలు నిజానికి గాలివానలోనూ కూడా ఎంతో ధైర్యాన్ని ఇచ్చేది లాంతరు. అంటే లాంతరుకు బుగ్గ ఉంటుంది, గ్లాస్ ఉంటుంది, దాని లోపల జ్యోతి ప్రజ్వలిస్తూ ఉంటుంది. సో అది ఆ లాంతరు ఔరాలోకి, ఆ లాంతరు వాతావరణంలోకి వెళ్ళి నేను రాసుకున్న పోయం అనమాట ఇది. Three line, just three line poetry. మరోసారి మీకోసం, చెదరని ధైర్యం గాలివానలోనూ లాంతరుది. అంటే ఇక్కడ లాంతరు గురించి చెప్పడమే కాదు, కానీ అఫ్ కోర్స్ లాంతరు అనేది మనిషికి ఆపాదించబడినప్పుడు మరి ఆనాటి మనుషులు కష్టాన్ని నష్టాన్ని ఓర్చుకుని మరి ఆ రకమైన ఆత్మవిశ్వాసాన్ని పొంది గాలివానలోనూ వాళ్ళు లాంతరులా ప్రయాణం చేస్తారు. మరి లాంతరులా ప్రయాణం చేయటం అంటే ఎదుటి వాళ్ళకి తమ వెలుగుల్ని పంచటం. మరి ఆనాటి మనుషులు ముప్పై నలభై సంవత్సరాల క్రితం మొదలైనటువంటి మనుషులు మరి వాళ్ళు ఇతరులకు ఇతరుల్లో ఉన్నటువంటి చీకటిని ప్రారదోలే లాంతరు లాంటి వాళ్ళు. వాళ్ళు గాలివానకు తట్టుకుంటారు, ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకుంటారు. అట్లా రాటుదేలి బలంగా తయారైనటువంటి మనుషులు. వాళ్లలో సున్నితత్వం కూడా ఉంటుంది. లాంతరు గనక వెలుగు పంచినట్లు, చీకట్లో వెలుగు పంచినట్లు మరి వాళ్ళు ఈ సమాజానికి వెలుగులు పంచే స్వభావాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఇక్కడ చెదరని ధైర్యం గాలివానలోనూ లాంతరుది అంటే మరి ఆ లాంతరులో మనకు మనిషి కూడా కనిపిస్తాడు. అదండి ఈ త్రీ లైన్ పొయెట్రీ సారాంశం. నచ్చిందనుకుంటాను. Love you all. Have a nice day. This is your Chittaluri.
Professor.